కథా సౌరభం శీర్షికన బదిలీ తూఫాన్ ఈ కథను డాక్టర్ వెంకటేశ్వర యోగి రచించారు. అందరూ ఆనందంగా వినండి. హోరుమని తుఫాన్ గాలి మొదలైంది. ఈసారి తుఫాన్ గాలితో చలి కూడా చేరింది. ఈ కవతో ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. అర్ధరాత్రి దాటినా నిద్ర పట్టడం లేదు. కలత చెందిన మనసుతో మసలుతూ పడుకున్నాడు తులసీకృష్ణ. తను మూడేళ్ల క్రిందట వైజాగ్ కాలేజీకి డిప్యుటేషన్ మీద వచ్చాడు. వైజాగ్ వెళుతున్నాడని తెలుసుకుని ఎంతో ముచ్చటపడ్డాడు. ఆ సాగర తీర అందాలను ఊహించుకుంటేనే హృదయం ఉప్పొంగిపోయేది. వైజాగ్ వెళ్ళాక ప్రతిరోజు సాయంకాలం వెలుతురు ఉండగానే బీచ్కి వెళ్ళి గట్టు మీద కూర్చొని ఓ కంట సాగర దృశ్యాలను, మరో కంట నగర సౌందర్యాన్ని ఆస్వాదించాలి అనుకున్నాడు. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ డిప్యుటేషన్ మీద కాలేజీలో జాయినింగ్ రిపోర్టు ఇచ్చిన రోజే అందరూ గుసగుసలాడుకోవటం మొదలుపెట్టారు. ఎవరో కోర్టులో కేసు వేశారట. ఈ డిప్యుటేషన్లన్నీ చెల్లవట, అందరం పీచే మోడ్, వెనక్కి పోవాల్సిందే అనుకుంటున్నారు. తులసీకృష్ణ చెవిన ఈ మాటలు పడ్డాయి. ఓ క్షణం సాగర తీరం కల చెదిరినట్లయింది. అయినా జరగనున్నది జరగక మానదు అనుకున్నాడు కాస్త వేదాంతాన్ని రంగరించి. ఆ రోజు సాయంత్రమే అనుకున్న విధంగా బీచ్కి వెళ్ళాడు. గట్టు మీద కూర్చుని ఓ కంట సాగర సౌందర్యాన్ని, మరో కంట నగర సౌందర్యాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేశాడు. కానీ ఏ సౌందర్యం రుచించటం లేదు. మనస్సుకు ఆఫీసులో వినిపించిన గుసగుసలే గుర్తుకొచ్చాయి. అయితే వైజాగ్లో ఈ ఉద్యోగం ఎన్ని రోజులుంటుందో తెలియదు. రాజమండ్రి నుంచి ఫ్యామిలీని షిఫ్ట్ చేయాలా వద్దా? చేస్తే మరలా వెనక్కి వెళ్ళమంటారేమో. గెస్ట్ హౌస్లో ఒక్కడే ఉంటే తిండి తిప్పలకు కష్టంగా ఉంది.
హోటల్ ఫుడ్ మీద మోజు ఉంది కానీ ఎప్పుడో ఒకసారి అయితే సరదా, రోజు తినాలంటే వ్యధ. బయటి ఆహారం ఇట్టే గిట్టదు. ఏదో ఇంటి పట్టును తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాడు. భార్య చేతి వంటను మనస్ఫూర్తిగా ఇష్టపడతాడు. తన దృష్టిలో తన భార్య కంటే రుచిగా శుచిగా వంట చేసేవారు ఈ సృష్టిలో మరొకరు లేరని. ఆకాశం మేఘావృతమైంది. చీకట్లు కమ్ముకొచ్చాయి. తాను ఆస్వాదించాలనుకున్న సౌందర్యం చీకట్లో కలిసిపోయింది. ఆలోచనల దొంతర్లో అడుగులు వేసుకుంటూ గెస్ట్ హౌస్కు చేరుకున్నాడు. దారిలో తినాలని అనుకున్న ఆ సంగతే మర్చిపోయాడు. స్విగ్గీలో ఆర్డర్ పెట్టి అలా పాటలు వింటూ నిట్టూరుస్తూ పడుకున్నాడు.
బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, అర్ధరాత్రి పయనమే.
ఇలా బహుదూరపు బాటసారి పాట వింటూ ఘంటసాల గొంతును ఆస్వాదిస్తూ అది అలా గుండెను తాకుతూ ఉంటే ఎలాగో ఆ రాత్రి నిద్రపోయాడు. తులసీకృష్ణకు ఉదయాన్నే వాకింగ్ చేసే అలవాటు ఉంది. ప్రొద్దున్నే లేచి బీచ్ వైపుకు బయలుదేరాడు. అలా నడుస్తూ బీచ్ దాకా వచ్చాక తన మనస్సు ఎంతో తేలికపడింది. రాత్రి చేసిన ఆలోచనలన్నీ సరిపెట్టుకుపోయాయి. వైజాగ్లో ఉన్నన్ని రోజులు ఉందాం అనుకున్నాడు. ఆ సూర్యోదయ సమయంలో సాగర సంధ్యారాగాల్ని ఆస్వాదించాడు. నీళ్లల్లో మునిగి హాయిగా పైకి లేస్తున్న కుర్రాడిలా సూర్యుడు సముద్రంలో నుండి బయటకు ఉదయిస్తున్నాడు. ఆ నులివెచ్చని కిరణాలు మనస్సుకు ఉత్తేజాన్నిచ్చాయి. ఆ రోజు మధ్యాహ్నం కాలేజీకి వెళ్ళాడు తులసీకృష్ణ. డిపార్ట్మెంట్ హెడ్ సుబ్బారావు గారు ఆత్మీయంగా మాట్లాడారు. ఆయనతో మాట్లాడాక మనస్సు కొంత రిలాక్స్ అయ్యింది. డిపార్ట్మెంట్ హెడ్ సుబ్బారావు గారు దేవుడు లాంటి మనిషి అండి అని గెస్ట్ హౌస్ క్లర్క్ నిన్న రాత్రి అన్న మాటలు తులసీకృష్ణ గుర్తొచ్చాయి.
ఒక వ్యక్తి క్యారెక్టర్ గురించి మనం వాకప్ చేయకుండానే మాటల సందర్భంలో ఆ వ్యక్తి గురించి మంచి స్పందన వచ్చిందంటే నిజంగానే ఆ వ్యక్తి మంచోడై ఉండాలి. తులసీకృష్ణకు సుబ్బారావు గారి మీద గౌరవం, నమ్మకం కుదిరాయి. అదే రోజు సెమినార్ హాల్లో welcome programme కూడా పెట్టారు. మాట్లాడటానికి తులసీకృష్ణ వంతు వచ్చింది. సాగర తీరం అంటే తనకెంతో ఇష్టమని, వైజాగ్లో తాను పిహెచ్డి చేయాలనుకున్నానని, అప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఒప్పుకోలేదని, కష్టపడి రెండుసార్లు జేఆర్ఎఫ్ సాధించానని, కష్టపడితే మంచి ఫలితం ఉంటుందని, ఒకప్పుడు పిహెచ్డి చేయాలనుకున్న చోటే ఇప్పుడు ఫ్యాకల్టీగా రావటం ఆనందంగా ఉందని, విశాఖ కల నెరవేరింది అంటూ చాలా ఆనందంగా స్పీచ్ ఇచ్చేశాడు తులసీకృష్ణ. స్పీచ్ ఇచ్చాక గుండె బరువు సగం తీరిపోయింది. ఆ రోజు తనలాగే డిప్యుటేషన్ మీద వచ్చిన ఐదుగురు చక్కగా మాట్లాడారు. తనతో పాటు మంచి వ్యక్తులు వచ్చారని సంతోషపడ్డాడు తులసీకృష్ణ. ఒక వారం అలా గడిచిపోయింది. డిప్యుటేషన్లు రద్దవుతాయనే వార్త చల్లబడిపోయింది. తులసీకృష్ణ ఫ్యామిలీని తీసుకుని వైజాగ్ వచ్చేశాడు. రాజీ పడకుండా మంచి ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. రాజమండ్రిలో ఉన్నప్పుడు తన స్నేహితుడు, సొంత ఇల్లు అయితే పాతదైనా కొత్తదైనా సర్దుకుపోవాలి, అదే అద్దె ఇల్లు తీసుకునేటప్పుడు ఒక వెయ్యి ఎక్కువైనా కొత్తది మంచిది తీసుకోవాలి అని చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పాటించాడు తను. అలా హాయిగా ఆరు నెలల కాలం సాగర తీర సమీరాలను ఆస్వాదిస్తూ గడిచిపోయింది. అప్పుడప్పుడు డిప్యుటేషన్ల రద్దు వార్త వినిపిస్తున్నా అంత అలజడి సృష్టించేట్టుగా రాలేదు. వాతావరణ శాఖ తుఫాన్ హెచ్చరికలలాగానే డిప్యుటేషన్ల రద్దు వార్త బలంగా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. వాయుగుండం తీరం దాటి ఒరిస్సా వైపు వెళ్ళిపోయింది అని చెప్పినప్పుడు ఎలాగైతే ఊపిరి పీల్చుకుని హాయిగా ఉంటామో, అలాగే డిప్యుటేషన్ల రద్దు వార్త ఎటో వెళ్ళిపోయి అంతా హాయిగా చల్లబడిపోతూ ఉంటుంది.
తులసీకృష్ణ కొడుకుకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలైంది. ఒక మంచి సంబంధం కుదిరింది. తన కొడుకు కూడా ఆ అమ్మాయి బాగా నచ్చింది. ఆ అమ్మాయి కొంత ఆర్టిస్టు కూడా కావటంతో అందరూ ఒప్పేసుకున్నారు. పెళ్ళి వారం రోజులు ఉందనంగా పెద్ద సమస్య వచ్చి పడింది తులసీకృష్ణకు. వచ్చే వారం డిప్యుటేషన్లన్నీ రద్దు చేస్తారట అంటూ రామకోటయ్య మాస్టారు పిడుగులాంటి వార్త పట్టుకొచ్చాడు. రామకోటయ్య కొంత కవి, విమర్శకుడు, సమస్యల గురించి పట్టించుకునే రకం. ఆయన మాట మీద కొంత నమ్మకం కూడా ఉంది. ఈ వార్త విన్నాక తులసీకృష్ణకు మతిపోయింది. కొడుకు పెళ్లి ముహూర్తానికంటే ముందే ట్రాన్స్ఫర్ అయితే ఎలాగా? పెళ్ళి ఎక్కడ చేయాలి? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. కార్డు ముద్రించాలంటే కళ్యాణ వేదిక నిర్ణయించాలి. ముహూర్తానికి వారం రోజుల గడువు కూడా లేదు. ఎన్ని పనులున్నాయో! మనస్సు బాగా కలత చెందింది తులసీకృష్ణకు. అయితే ఏదో ఒక నిర్ణయానికి రాకుండా అడుగు ముందుకు వేయలేమనే అభిప్రాయానికి వచ్చి వైజాగ్లోనే కొడుకు పెళ్లి చెయ్యాలి అని నిశ్చయించుకున్నాడు. ఒకవేళ ఈలోపే ట్రాన్స్ఫర్ వచ్చినా సెలవు పెట్టైనా పెళ్ళి వైజాగ్లోనే చెయ్యాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాడు. అలా అనుకోకపోతే ఏ పని చేయలేమని తులసీకృష్ణకు అర్థమైపోయింది. పెండ్లి, రిసెప్షన్ బాగా జరిగాయి. అంతా ఉత్తరాంధ్ర పద్ధతిలోనే జరిగింది. ఆ పెళ్ళికి వైస్ ఛాన్సలర్ కూడా వచ్చారు. మేఘం కొండలాగా వచ్చి మంచులా కరిగిపోయినట్లు బదిలీల వ్యవహారం అలా అదృశ్యమైపోయింది. అంతా సజావుగా ఆరు నెలలు గడిచిపోయింది. అంతలో డిప్యుటేషన్ మీదన వచ్చిన వాళ్ళు ఇక్కడే ఇక్కడే స్థిరపడిపోతారనే వార్త దావానలంలా వ్యాపించింది. ఇలాంటివి ఎవరు మొదలు పెడతారో ఏమో తెలియదు. ఊళ్ళో వాళ్ళంతా పిండు కొట్టుకుంటుంటే కోతి తల కొట్టుకున్నట్లు ఎవరి జీవితం వారు గడుపుతూ ఉంటే పని లేనోళ్ళు ఇలాంటి పుకార్లను షికార్లు చేయిస్తారు. అసలే స్థానిక ఉద్యోగులకు మంటగా ఉంది. డిప్యుటేషన్లపై వచ్చిన స్టాఫ్ ఇలా రావటం వారికి ఏమాత్రం ఇష్టం లేదు. ఈ డిప్యుటేషన్ల పర్మనెంట్ వార్త పుండు మీద కారం చల్లినట్లయింది. ఎవరో దీని మీద ఆకాశరామన్న ఉత్తరాన్ని కూడా పుట్టించారు. అందులో వాడరాని పదజాలం వాడారు. ఎవరైనా బూతులు నేర్చుకోవాలి అనుకుంటే ఆ లేఖ చదివి నేర్చుకోవచ్చు. ఆ ఆకాశరామన్న లేఖ చదివి చాలామంది ఆవేదన చెందారు. లేఖ వచ్చిన నాలుగు రోజులకు హఠాత్తుగా సోమశేఖర్ మాస్టారు కనిపించకుండా పోయారు. ఆ రోజు సాయంత్రం దాకా కాలేజీకి రాలేదు. ఇంట్లో వారికి ఫోన్ చేస్తే మాస్టారు ఉదయం ఎప్పట్లాగే కాలేజీకి వెళ్ళారని చెప్పారు. రాత్రి వరకు ఇంటికి రాకపోవడంతో ఇంట్లో వాళ్ళు అలజడి చెందారు. మరుసటి రోజు కనబడుటలేదు అనే వార్త గుప్పుమంది. మాస్టారు చాలా మంచివాడని, ఆకాశరామన్న లేఖ చదివి మనస్తాపం చెందాడని, ఏదైనా జరగరానిది జరిగితే ఆకాశరామన్న లేఖ రాసిన వాడిని బొక్కలో వేస్తారని రకరకాల మాటలు చక్కర్లు కొట్టాయి. ఇక వాతావరణ శాఖ ఫెంగల్ తుఫాన్ హెచ్చరికలు జారీ చేసింది. భారీ వర్షాలు, ఈదురుగాలులు వస్తాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని. నిజంగానే చలిగాలులు కూడా పెరిగాయి. వాతావరణం బాగా చల్లబడింది. కానీ తులసీకృష్ణకు ఉద్యోగ జీవితంలో వేడి పెరిగింది. మరలా బదిలీలు వచ్చేస్తున్నాయనే వార్త బలంగా వినిపించింది. అసలు బాధంతా ఊరు మారటానికే, ఎక్కడికెళ్ళినా ఉద్యోగం ఉంటుంది కదా అని మనసును సరిపెట్టుకున్నాడు. మన బాధకైనా మన సంతోషానికైనా మన మనస్సే కారణం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ అని స్మరించుకొని గుండెను దిటవు చేసుకున్నాడు. ఆ రోజు హాయిగా నిద్రపోయాడు. తులసీకృష్ణకు ఉదయం కాలేజీకి వెళ్ళగానే సోమశేఖర్ మాస్టారు ఎదురుగా కనిపించారు. ఎంతో ఆనందం కలిగింది. రెండు రోజులుగా మీరు కనిపించకపోయేపాటికి అంటూ అడుగుతూ ఉండగానే ఆయన మనసుకు చికాకు కలిగి, నేను రెండు రోజులు సింహాచలంలో ఉండి వచ్చాను మాస్టారు అనటంతో మనసులో తులసీకృష్ణకు ఏర్పడిన అనుమానాలన్నీ తీరిపోయాయి.
అంతలో లీడర్ మల్లారావు గారు ఫోన్ చేసి, ఇప్పట్లో బదిలీలు ఏవీ లేవంటండి అనటంతో తులసికృష్ణకు ఈ ప్రపంచమంతా ఆనందంగా కనిపించింది. అప్పుడే వాతావరణ శాఖ ఫెంగల్ తుఫాన్ చెన్నై వైపు వెళ్ళిందని, విశాఖకు ఏ ఇబ్బంది లేదని తెలియచేసింది. ఆ రోజు సాయంత్రం తులసీకృష్ణ బీచ్కి వెళ్ళి గట్టు మీద కూర్చుని సాగర సౌందర్యాన్ని, నగర సౌందర్యాన్ని హాయిగా ఆస్వాదిస్తూ బదిలీ తుఫాన్కు బై బై చెప్పేశాడు. ఇదండి తులసీకృష్ణ గారి బదిలీ తుఫాన్ కథ. రచయిత డాక్టర్ వెంకటేశ్వర యోగి.